The person you
నేను కట్ చేయను, మీ నెంబరే మాట్లాడి అస- అసలు చెప్పండి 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 సమస్య ఏంటి అసలు?
హలో సార్ నమస్తే సార్. మీరు మీ పని ఏందండి? మీరు వచ్చిన వాళ్ళు మీరు ఒక ఒక మతాన్ని గురించి కానీ ఒక కులాన్ని గురించి కానీ అంటారంటే
కాదండి, అసలు యాక్చువల్గా అక్కడ ఉన్న వాళ్ళను హిందువుల ఇంటికాడికి వెళ్ళి మీ దేవుడు రాయి, మీ దేవుడు విగ్రహం, మీ దేవుడు పూజ చేస్తే నరకానికి వెళ్తాడు అదే అన్నారు.
అన్న ఒక తిను, ఒక నిమిషం విను అన్న, ఒక నిమిషం దయచేసి విను అన్న, ఒక నిమిషం వినన్నా అన్నా.
ఒరే నాయన, ఆవేశం ఎందుకు? ఫస్ట్ నువ్వు ఆవేశపడకు, మెల్లగా మాట్లాడు చెప్పు.
ఒక నేను అనేది ఏంటంటే ఒక నిమిషం విను.
ఆ, ఆ.
నీ వయసు ఎంత ఉంటుంది అన్న?
నా వయసు థర్టీ వన్.
నీ వయసు థర్టీ వన్. నీకంటే నేను తొమ్మిది సంవత్సరాలు పెద్ద.
అయితే నాకంటే బర్రెగుడ్డు కూడా యాభై ఏళ్ళు పెద్దగా ఉంటుంది.
ఇప్పుడు ఒక నిమిషం విను.
అయితే ఏం చేయాలి నేను ఇప్పుడు? బర్రెగుడ్డుకు రెస్పెక్ట్ ఇచ్చుకుంటూ కూర్చోవాలనా?
ఒకటి విను. ఇప్పుడు నువ్వు వచ్చిన పని ఏంది? నువ్వు చెరువు మాదారం
నా వచ్చిన పని ఏంటంటే అక్కడ ఉన్న వాళ్ళందరినీ క్రిస్టియన్స్ ని హిందువులుగా మార్చాలి, బైబిల్ ను ప్రశ్నించే విధంగా అక్కడ ఉన్న యూత్ ను తయారు చేయాలి. ఆ ఊర్లో ఉన్న వాళ్ళు నాకు కంప్లైంట్ ఇచ్చారు.
కరెక్టేగా?
ఆ ఊర్లో ఉన్న వా- ఆ ఊర్లో ఉన్న అతను రాజు అని ఒక అబ్బాయి ఉన్నాడండి.
ఒక్క నిమిషం.
ఆ రాజు అని అతనే మా ఊరికి రండే ప్రేణు గారు అని చెప్పి ఈ మీటింగ్ ఏర్పాటు చేసింది రాజుగారే.
రాజు ఎవరు?
అయ్యా నా అయ్యా బాబు నాదేనయ్యా.
రాజుగారు
నమస్కారం అయ్యా బాబు. ఏంటి నీ సమస్య ఏంటయ్యా?
రాజుగారు ఒకసారి మీ ఇంటికాడికి వచ్చిండ్రు పాస్టర్లు. రాజుగారు మీ ఇంటికాడికి వచ్చి పాస్టర్లు ఏమన్నారు?
వచ్చారు.
నేను మాట్లాడిన తర్వాత మీకు ఆ
అయ్యా అయ్యా నే- నే- నేను చెప్తానయ్యా, నేను చెప్తాను. నేను నా పాటికి నేను ఇంట్లో కూర్చొని పని చేసుకుంటుంటే పాస్టర్లు అందరూ వచ్చి, అయ్యా మా యేసు ప్రభు మీకోసం రక్తం కార్చాడు, మనం మతం మార్చుకోవాలి ఆ విధంగా చెప్పుకుంటూ వచ్చారు. సరే బాబు తమ్ముడు, తమ్ముడు ఒక నా మాట విను, నువ్వు అయిన తర్వాత నువ్వు మాట్లాడదు గాని.
మీది ఎక్కడండి అయ్యా? మీ ఇల్లు ఎక్కడ రాజుగారు?
ఆ అన్న నాది కంప్లీట్ అయింది అన్న అంటే తర్వాత నువ్వు మాట్లాడు.
ఆ సరే, ఆ ఓకే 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 అన్న, ఓకే అన్న.
ఆ సరే ఇను ఆ, అన్న ఇను అన్న. ఇప్పుడు నేనేమన్నానంటే సరేనయ్యా నేను నేను అయితే ప్రభువుని నమ్ముకుంటాను అని చెప్పి బైబిల్ తీసుకున్నా వాళ్ళ దగ్గర. నేను ఇంట్రెస్ట్ గా అడిగే బైబిల్ ఏమంటే నేనే.
ఎవరు ఎవరు తీసుకున్నారు? మీరు అంటే రాజు అంటే చెరువు మాదారంట మీది?
అవునవును తమ్ముడు ఉండు, నన్ను చెప్పని తమ్ముడు, తమ్ముడు నన్ను అది కంప్లీట్ అవని తమ్ముడు.
ఆహా, చెరువు మాదారం. చెప్పు చెప్పు అన్న, చెప్పన్న.
ఇప్పుడు మీరు కోదాడకు షిఫ్ట్ అయ్యండి, చెరుమాద నుంచి కోదాడకు షిఫ్ట్ అయ్యారు రీసెంట్ గానే.
సరే స- సార్ సార్ ఇవన్నీ వాళ్ళకి అవసరం లేదు సార్, మన పర్సనల్ డీటెయిల్స్ అవసరం లేదు. అయితే నేనేం చెప్పానంటే మా ఫ్రెండ్ కూడా చెప్పా, ఎట్లా నేను క్రిస్టియన్ మతంలో చేరుతున్నాను, ఎందుకంటే యేసుని నమ్ముకుంటే అన్ని జరుగుతాయి, చీచి ఆ మతంలోకి వెళ్ళకూడదండి, దాంట్లో అన్ని బూతులు ఉన్నాయి, సళ్ళు పిసికించుకోవటం, నోట్లో అంగం పెట్టి జీకటం, అమ్మని అక్కని చెల్లెల్ని కూతుర్ని పిన్నమ్మని పెద్దమ్మని అందరితో సెక్స్ చేయటం అండి అన్నాడు. ఏ చాలు చాలే ఆపోయా, నోరు నోరు మూవా, అట్లాంటి మాటలు చెప్పు తీసుకొని కొడతానని చెప్పా. ఏమండి మీరు నన్ను తిట్టారు, నేను బాధపడను అని చెప్పి నాకు ఒక రిఫరెన్స్ పంపించాడు. ఆ రిఫరెన్స్ చూస్తే బైబిల్లో దాన్ని రెండు పక్క పెట్టుకొని చూసా.
ఆహా.
చూస్తే అన్నా నీ పేరేందన్నా?
అన్నా నా పేరు ఆదాం.
ఆదాము. నా పేరు కూడా ఇంతకుముందు స్టీఫెన్‌గా పెట్టుకొని మళ్ళీ హిందువుల్లోకొచ్చేసా.
ఆ,
ఇప్పుడు మీ ఇంట్లో ఆడవాళ్ళ చేత ఇది ఆదాము ఒక మాట ఇను.
ఆ, నా-
నా మాట ఇను. నువ్వు ఆవేశంగా ఉన్ను, కూల్‌గా ఇను. మనిద్దరం శత్రువులం గాదు.
ఏ క- అన్నా ఒకటిను అన్నా అన్న ఒక్క నిమిషం, నేను ఆవేశంగా అసలు లేను, ఎందుకంటే నీ నుండి కూడా నేను కొన్ని తెలుసుకోవాలి కదా.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. అన్న, అన్న, అన్న ఒకసారి నా మాటిను ఆదామన్న. నా మాటినన్న.
ఆ, ఓకే.
ఇప్పుడు నేను బైబిల్ తీసుకొని పక్క పక్క పెట్టుకొని చూసుకున్నా. సళ్ళు పిసికించుకోవటం అని, సళ్ళు ఒత్తటం అని జెప్పి, ఆ!
ఆ,
బాగా మూడొస్తే బాగా ఏయించుకోవటం అని, మగోళ్ళ చేత సళ్ళు పిసికించుకోవటం అని, ఆహ్, లంగాలు లేపి పూకు చూపిస్తానని, ఇట్లాంటి భయంకరమైన మాటలున్నాయి తమ్ముడు.
ఆ, ఆ, ఆ.
మరి ఇయే అన్న ఇయే మాటలు మీ ఇంట్లో ఆడోళ్ళ చేత చదివించగలవా నువ్వు మరి? నేను రిఫరెన్స్‌లు ఇస్తాను నీకు. ఊరికే ఉత్త సొల్లు మాటలు కాదు. అన్న నువ్వు ఏదో సొల్లు జెప్పావు. నువ్వు ఇట్లా చెప్తున్నావు. నేను కూడా ఒకప్పుడు క్రిస్టియన్‌నే. నేను ఇవన్నీ నేను నేను ఇయన్నీ చూసి ఛీ!
అయితే ఒక ఆ,
అని చెప్పి ఆ పుస్తకాన్ని పక్కన పడేసాను తమ్ముడు. లేదన్నా నువ్వు రిఫరెన్స్ చూపియన్నా నేను కూడా అలా నేను పక్కన పడేస్తానంటే చెప్పు రిఫరెన్స్ చూపిస్తాను నేను. సళ్ళు పిసికి సళ్ళు పిసికించుకోవటం, తమ్ముడు ఇదిగో నోట్లో అంగం పెట్టి చీకటం ఇయన్నీ తప్పైన పదాలా కాదా?
ఒక చిన్న మాట చెప్పనా? ఉమ్, ఉమ్. ఒకటి అన్న అన్నా ఒక- మీది చెరువు మాదిరమేనా?
హ్మ్. చెప్పు. ఇప్పుడు చెప్పు తమ్ముడు. తమ్ముడు నువ్వు చెప్పు తమ్ముడు. ఇప్పుడు నేను వింటాను.
మీరు చెరువు మాదిరమేనా అన్న?
అన్న పర్సనల్ డీటెయిల్స్ వద్దన్న. ఎందుకంటే నా పర్సనల్ డీటెయిల్స్ తెచ్చుకొని రేపు పొద్దున నా ఇంటి దగ్గర వస్తే నేను ప్రాబ్లమ్‌లో ఫేస్ చేస్తాను. యొద్దు నా పర్సనల్ డీటెయిల్స్ వద్దు మీకు. మీరేమన్నా అడగాలంటే ఇప్పుడు నేను ఎందుకు క్రిస్టియన్ నుంచి బయటకొచ్చాను మీరు అడగొచ్చు.
అన్న ఒకటి ఒకటి ఒక చిన్న విషయం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మా తాతల తండ్రుల కాడ నుంచి కూడా మాది పర్సనల్ కూడా నీకు చెప్తాను, విను, బాగా విను.
హ్మ్. వద్దు. పర్సనల్ వద్దు తమ్ముడు.
ఒకటి అన్న అన్న ఒక నిమిషం విను.
ఆ! చెప్పు. చెప్పు.
ఎప్పుడైనా కానీ ఏ విషయమైనా కానీ బాగా గుర్తుంచుకో.
హ్మ్.
నీకు ఏం చదువుకున్నావో నాకు తెలియదు కానీ
నువ్వేం చదువుకున్నావు?
నేను చదివింది సెవెంత్ క్లాసే. మీరిద్దరు వచ్చి యూట్యూబ్ రాని మీరిద్దరు వచ్చి నాతో మాట్లాడితే నేను సైన్ చేస్తా.
తమ్ముడు ఇప్పుడు నేను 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 ఒక మాట చెప్తా ఆగాగు.
మీరు ఒకటిను
నువ్వు ఒక్క నిమిషం ఆగు. ఇంక అయిపోయింది నువ్వు చెప్పావు.
నేను చదివింది సెవెంత్ క్లాసే అన్నా.
ఇదిగో నా చెల్లెలకి సళ్ళు రాలేదనే మాట మీ ఇంట్లో ఆడోళ్ళ దగ్గర నువ్వు మాట్లాడతావా?
ఒక్క
నేను అడిగిందానికి చెప్పు ఆదాము నువ్వు.
నిమిషం అన్నా, అన్న ఒక్క నిమిషం విను.
తమ్ముడు అడిగిందానికి చెప్పు. నువ్వు నాలెడ్జి లేవు.
అన్నా
నీకు స- నీకు చదువు లేదు. ఒక మొరటోడి నువ్వు.
ఆ, అవును అవును, ఏమీ తెలియదు.
నీకేమీ తెలీదు. బైబుల్ తెలీదు. ఏమీ తెలీదు. ఇప్పుడు ఆ! నా చెల్లెలకు సళ్ళు రాలేదన్నమాట బైబిల్‌లో నేను చూ నా చెల్లెలకు సళ్ళు రాలేదు. వస్తే నేను పిసుకుతానన్నమాట నీకు చూపిస్తే బైబిల్ నుంచి నువ్వేం చేస్తావు? అదే మాట ఆ!
ఇప్పుడు నేను అనేది అదే అన్న, ఒకటి అన్న, ఈ విషయం నేను చెప్పేది నీకు ఒక చిన్న విషయం చెప్పేది విను దయచేసి.
ఆ! కాదు కాదు. ఇప్పుడు ఈ మాటలకి ఇప్పుడు ఇలాంటి వచనాలు ఉన్న బైబిల్‌లో ఏం చేద్దాం?
అయితే ఒక్క విషయం నువ్వు అన్నది మాట వాస్తవమే కాదంటలేదు.
క- అయ్ వద్దొద్దు వద్దు వద్దు వద్దొద్దు నాకేం చెప్పొద్దు. ఇలాంటి ఇప్పుడు నా చెల్లెలకు సళ్ళు రాలేదు వస్తే నేనేం చేయాలనే మాట బైబిల్లో ఉంది. అంటే వస్తే నేను
నువ్వు చూపెడతావులే అన్నా అన్నా నువ్వు చూపెట్టాను ఎన్నో వాక్యం ఉంది.
తమ్ముడు నువ్వు ఇప్పుడు నువ్వేం పని చేస్తావు చెప్పు?
ఏ
నువ్వు కూలి పని చేస్తావా? బర్రెలు బర్రెలు ఉన్నాయా నీకు? లేకపోతే ఇక టాపీ పనికి వెళ్తావా? ఏం పని చేస్తావు నువ్వు?
నాకు నాకు చెప్పేది నాన్న, నాకు ఇంగ్లీష్ సరిగా లేదు అన్నా, నాకు ఇంగ్లీష్ సరిగా లేదు.
తమ్ముడు అడిగి నువ్వేం పని చేస్తావు? ఆ, నా వయసు డెబ్బై రెండు స- తమ్ముడు నా మాట, నా వయసు డెబ్బై రెండు సంవత్సరాలు. ఏ నేను పది సంవత్సరాలు క్రిస్టియన్, నేను పది సంవత్సరాలు క్రిస్టియన్ నుండి బయటకు వచ్చాను. బైబిల్ మొత్తం చదివా.
ఎప్పుడు నీ వయసు ఎంత?
బైబిల్ డెబ్బై రెండు.
ఒక్క చిన్న నాకు ఒక్క చిన్న హెల్ప్ కావాలండి మీ నుండి.
ఆ చెప్పండి చెప్పండి.
మీరు సహకరిస్తానంటే నేను మాట్లాడగలుగుతా.
అయ్యా బైబిల్ విషయం అయితే సహకరిస్తాను కానీ నా పర్సనల్ డీటెయిల్ చెప్పు, నా నా పర్సనల్ నువ్వు కలుస్తా, ఇట్లాంటి మాటలైతే నేను మాట్లాడలేనండి. బైబిల్ విషయం మాట్లాడదామంటే నువ్వు పాస్టర్ని తీసుకురా, పోపుని తీసుకురా, జాన్ పోపుని తీసుకురా, ఎవరిని తీసుకొచ్చినా సరే నేను బైబిల్ విషయమే డిస్కస్ చేస్తా.
ఇంకోటి ఏంటంటే అన్న,
అన్నా నువ్వు మా ఇంటికి రా అన్నా.
ఓకేనా? ఓకేనా అన్న?
ఆ, మా ఆ, ఆ, ఓకే తమ్ముడు, తప్పకుండా స్నేహపూర్వకంగా ప్రేమపూర్వకంగా నీకు నిజం తెలియాలి అంతే.
ఓకేగా ఆ విషయానికి ఓకేనా?
నేను కోరుకునేది ఏంటంటే నాలాగనే నీకు కూడా నిజం తెలిసి నువ్వు బయటికి రావాలి. ఇప్పుడు తమ్ముడు నేను ఒక మాట చెప్తున్నా, నీ చెల్లెలకి సళ్ళు రాలేదు అనే మాట నేను బైబిల్లో చూపిస్తే నువ్వేం చేస్తావు?
నేను అనేది అదే.
ఆ, అంటే ఒకటి రా బైబిల్లో రాసి ఉంది.
ఒకటి తినన్నా
ఆ,
అన్నా, నేను అనేది ఏంటంటే నువ్వు అన్నది కరెక్టేగా ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
నువ్వు ఆ వాక్యము ఆ ఆ పదాలు ఉంటాయి చేత, ఎన్నో వాక్యము ఎన్నో అధ్యాయము ఏ ఏ వచ్చినా లూకా సువార్త, మత్తయి సువార్త.
ఉమ్. ఇప్పుడే చెప్తా, ఇప్పుడే చెప్ ఇప్పుడే చెప్తా, రాసుకో రాసుకో.
ఆ చెప్పు ఆ చెప్పు ఆ చెప్పు
ఆ వరుసగా ఒక్కోటి చెప్తా, నువ్వు రాసుకో తమ్ముడు.
ఆ చెప్పాను.
ఇప్పుడు పరమగీతం రెండు మూడు రాసుకో. రాసావా? మళ్ళీ మొత్తం పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి నాకు కాల్ చేయి.
నేను తెలుసుకోవాలని, నీలాంటి మేధావుల గురించి తెలుసుకోవాలని అన్న.
తమ్ముడు నేను మేధావిడి కాదు, అజ్ఞాని తమ్ముడు. నేనేదో బైబిల్ చదువుకున్నా అంతే, నీ అంత చదువు కూడా చదువుకోవాలి. నేను చదువుకుంది మూడో క్లాసు, నువ్వు సెవెంత్ పాసు.
అన్న చెప్పన్నా అన్నా
తమ్ముడు నువ్వు సెవెంత్ పాసు, నేను థర్డ్ ఫెయిల్. నీకు నువ్వు నాకంటే గొప్పోడివి. ఆ చెప్తున్నా ఏంటి తమ్ముడు?
చెప్పు ఒకసారి చెప్పన్నా.
ఆ రెండు మూడు పరమగీతం.
రెండు మూడు.
ఆ
ఆ, ఎ- ఎక్కడుందండి మీరు చెప్పండి, అది చదవమంటారు ఏముందా?
ఆ అడవి వృక్షంలో జలద వృక్షం ఎట్లున్నో పురుషులు నా ప్రియుడు ఎట్లన్నాడు, ఆనందభరితమైతేనే అతని నీడ నేను కూర్చుంటుని, అతని ఫలము నా జిహ్వనకు మధురము.
చెప్పి ఇక ఎక్కడుందో నువ్వు అన్న కంటెక్స్ట్ ఎక్కడుందో చెప్పండి ఇక.
పరమగీతం రెండు మూడు అండి.
అదే అందులో ఏదో నువ్వేదో తెలుగులో తెలుగులో గిల్లు ఏదో మాట్లాడుతున్నారు కదా, అది ఎక్కడుందో చెప్ప-
ఆ ఆ, ఇప్పుడు మీకు మీకు తెలుగు చదవటం వచ్చా? ఏం మీరేం చదువుకున్నారు చెప్పండి?
నేను ఎంబీఏ చేశాను.
ఎంఏ చేశారు. దీని అర్థం చెప్పండి. అడవి వృక్షంలో నా పురుషుడు, అడవి అ- అడవి వృక్షంలో జలధర వృక్షం ఎట్లున్నా ఆ పురుషులు నా ప్రియుడు అతను ఆనందపరిచిన అతని నీడ కూర్చుంటుని, అతని ఫలము నా జహోనకు మధురము. ఆ, దీని అర్థం చెప్పండి ఏంటో. ఎంఏ చదివానన్నారు కదా.
మీరు చెప్- మీరు చెప్పిన కంటెక్స్ట్ ఎక్కడుందో నాకు చెప్పండి ఆ పదం.
నేను అదే అడుగు, దీని అర్థం చెప్పండి అంటున్నాను.
ఇప్పుడు ఇప్పుడు నీ వైఖరి వంకర అయి ఉండి ప్రతిదాన్ని వంకరగా చూస్తే అన్ని వంకరగానే ఉంటాయి. మన తల్లి మంచిది కాదు, నీ వంకర మంచిది కాకుండా మన తల్లి మంచిది కాదనుకుంటే అరే నువ్వు
సరే, ఓకే ఓకే. నీ కాదు, పరమగీతం నాలుగు ఐదు, ప- ఒక నిమిషం. పరమగీతం నాలుగు, నీ ఇరుకుచములు జింక పిల్లలు తామరమేయు కమ్మల పోలి ఉన్నవి. నువ్వు చదువుకున్న చెప్పు, అర్థాలు చెప్పు.
నువ్వు చదివి నువ్వు చదివింది మూడో క్లాస్ కాబట్టి నీ మూడో క్లాస్ తగ్గట్టు నీ ఆలోచనలు ఉన్నాయి అంటున్నా నేను.
ఆ నేను ఏం చదువుకో, ఇగో ఒక నిమిషం, నువ్వు దీని అర్థం చెప్తే, ఒక నిమిషం ఒక నిమిషం విను.
నువ్వు బుక్కులో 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 బుద్ధులాటలు కాదు ఇవి.
దీని అర్థం నువ్వు చెబితే నేను ఓడిపోయాను ఒప్పుకుంటా.
బుక్కులో బుక్కులో బుద్ధులాటలు కాదు.
ఎంఏ చదివానన్నావు కదా, నువ్వు చదివిన ఎంఏ చదువుకి వితండవాదం చేయకు, నువ్వు చదువుకొని వితండవాదన చేయకు.
రాజు తిరుమాదరం. అరే నీ
నువ్వు కనుక దీని అర్థం చెప్తే నేను ఓడిపోయాను ఒప్పుకుంటా.
చెప్పేది విను. ఈ గ్రంథాలు బూతులు తీనా?
పరమగీతం ఏ గ్రంథాలు అంటే ఈ బూతులను ఒప్పుకున్నావు కదా నువ్వు, thank you very much తమ్ముడు.
ఈ గ్రంథాలు నేను బూతులు తీనా? నీవు అలా అలా కాదు.
ఈ బూతులను ఒప్పుకున్నావు కదా, thank you very మచ్.
నువ్వు ఏదైతే నువ్వు ఏదైతే
నువ్వు గనక అన్న ఇది బూతు కాదన్నా అంటే అప్పుడు మన డిస్కస్ చేసావు. నువ్వు బూతను ఒప్పుకున్న తర్వాత ఇంకెందుకు తమ్ముడు మనం మాట్లాడుకోవటం, చెప్పు.
ఏ- ఏది ఏ- ఆ, ఏది చెప్ప, రిఫరెన్స్ చెప్పండి, రిఫరెన్స్ చెప్పండి.
ఆ ఆ ఆ తీ పరమగీతం ఏడు ఏడుది.
నువ్వు
నువ్వు చదువుకున్నాను, సంస్కారంతో మాట్లాడు, ఊరికనే వితండవాదం చేయకు, దానివల్ల ఉపయోగం లేదు.
నీ ఆలోచన నీ- అరే నీ ఆలోచన తక్కువ వంకరగా ఆలోచిస్తే అది అంతే ఉంటది అంటున్నా.
పరమగీతం వంకర కాదు, నువ్వు తీర్చదు.
నీ నీ ఆలోచనలు
పరమగీతం ఏడు ఏడు తీర్చదు. నువ్వు చదివి అన్నా నువ్వు చెప్పింది తప్పన్నా అంటే అప్పుడు నేను ఒప్పుకుంటా, శభాష్ చదువుకున్న తమ్ముడు మంచి జ్ఞానాన్ని నాకు నేర్పించావంట.
ఆ, చెప్ చెప్పండి.
ఆ తీ పరమగీతం ఏడు ఏడుది
ఉమ్.
చదువు, ఏముంది అక్కడ?
మీరు చెప్పండి ఏముందో.
అయ్యా నువ్వు ఎంఏ చదివావయ్యా, నువ్వు చదవయ్యా. ఏమి చదవటం, నీ బైబిల్ నువ్వు చదువుకోవడానికి సిగ్గుపడతావు ఎందుకు?
ఎందుకండి బైబిల్ ఏమంటున్నారు? మేము బైబిల్ తీసినాం.
నీ బైబిల్ నువ్వు సిగ్గుపడతావు ఎందుకు?
నీవు తాళ
వేరే వాడు చదవాలా నీ బైబిల్ని? నీ బైబిల్ నీకు చదువుకోవడం రాదా?
నీ తాళ వృక్షం అంతా
నీ బైబిల్ నీకు చదువుకోవడం ఇంట్రెస్ట్ లేదా? వేరే వాడు చదవాలా?
వినండి, చదువుతుంటే వినండి, ఇక్కడ
ఆ?
ఎందుకు
చదువుతుండు వినండి.
ఆ, చదువు, చ- చదువయ్యా.
ఎందుకు ఆవేశం చెప్పేదాకా. నీవు తాళ వృక్షం అంతా తిన్న తిన్నని దానవు, నీ కుచుములు గలవలన్నది.
ఉమ్, ఉమ్. ఆ, ఏంటో అర్థం చెప్పు.
చెప్పండి, మీకేమర్థమైంది చెప్పండి.
ఇగో నాకు ఇంకా బీపీ తెప్పించకు.
ఇష్టములు అనేది ఏంటి మీరు
నువ్వు నువ్వు చదువుకు ఎంఏ చదివావు అవునా? నువ్వు ఎంఏ చదివినప్పుడు దీని అర్థం చదవగానే చెప్పేయాలి
అసలు ఇదంతా కాదు, మీ ఇంటెన్షన్ ఏంటి చెప్పండి. ఏం చేద్దాం చేద్దామని మీ ఇంటెన్షన్ ఏంటి?
కాదయ్యా. అసలు నువ్వేం మాట్లాడుతా ఇప్పుడు, నువ్వేం మాట్లాడుతున్నావు అర్థమైందయ్యా? నువ్వేం తాగున్నావా చెప్పు, నేనేం అనుకోను అన్న. నేను పొద్దునే తాగున్నానన్నా, నా నోటికి వచ్చినట్టు నేను
ఆ, తా- ఆ, తా-
ఏ తప్పు తప్పు తప్పు.
మాట్లాడతానా, నాకు నీతి జాతి లేదు లేదన్నా నువ్వు అన్నావు అనుకో, సరే తమ్ముడు నీ ఇష్టం అని ఫోన్ పెట్టేస్తాను.
ఆ,
నువ్వేమన్నావు? ఎంఏ చదివానన్నావు.
ఉంది
ఎంఏ చదివినోడు మరి దాని తెలుగు అర్థం చెప్పాలి కదా.
చెప్పేది నయ్యా, నాకు నీతి నిజాయితీ ఉంది కాబట్టి ఇంత దాకా ఉన్నాం.
కాదు, ఇప్పుడు నిజ- నేను ఒకటే మాట్లాడుతున్నా, నిజంగా నీకు నీతి జాతి దీని అర్థం చెప్పు.
లేకపోతే నీతి నిజాయితీ లేకపోతే ఉండాలి ఉంటున్నా.
నువ్వు ఎంఏ చదివానన్నావు, శభాష్ ఒప్పుకోండి, మంచి చదువు చదువుకున్నావు, గొప్పోడివి, నేనేం కాదనలా.
చెప్పేది నేను చెప్పేది వినండి.
నేను మూడో తరగతి చదివినా.
అసలు మీ ఇంటెన్షన్ ఏంటి అంటారు.
ఇప్పుడు ఎంఏ చదివినోడు మూడో తరగతి చదివినోడు చెప్పాలి, నీ బాధ్యత అది.
మీ ఇంటెన్షన్
ఆ?
బ్రదర్, నువ్వు చదివింది మూడు కాదులే కానీ మూడు చదివినోడికి ఇంత జ్ఞానం ఉండదులే కానీ అసలు నీ ఇంటెన్షన్ ఏంటి?
నీ ఇంటెన్షన్ ఏంటి?
అయ్యో తమ్ముడు, బైబిల్కి జ్ఞానం అవసరం లేదు తమ్ముడు. తెలుగు చదవటం వస్తుంది. నేను ఇంగ్లీష్ ఏమైనా చదివాను, హిందీ చదివాను, తమిళం చదివాను, మలయాళం చదివానా? తెలుగే కదా.
అసలు అసలు నీ ఇంటెన్షన్ ఏంటి అంటున్నా.
అరే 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 దీని అర్థం చెప్ నా ఇదిగో తమ్ముడు, నువ్వు ఎంఏ చదివాను, దీని అర్థం చెప్ ఇదిగో దీని అర్థం చెప్పిన తర్వాత మనం నెక్స్ట్ డిస్ నువ్వు ఏది అడిగితే ఆ టాపిక్ వెళ్ళిపోదాం మనం.
ఆ, అర్థం కాదు. What is your intention? నీ ఇంటెన్షన్ అంటే
పరమగీతం ఏడు ఏడు దానికి నువ్వు అర్థం చెబితే చాలు, నాకేం వద్దు ఇంకా.
నీ కాదు కాదు, what is your perception, what చెప్పు ఫస్ట్ ఫస్ట్ అది చెప్పు.
నా చెప్తా, నా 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 ఇంటెన్షన్ ఏందో నీకు తప్పకుండా చెప్తా. నువ్వు ఎంఏ చదివా, నువ్వు ఒక నిమిషం, నువ్వు ఎంఏ చదివావు నిజంగా?
నువ్వు అలా కాదు, ఇప్పుడు నువ్వు ఆల్రెడీ బ్లైండ్ గా ఫిక్స్ అయి- ఆ, చెప్పండి.
కాదు కాదు, ఒక్క నిమిషం, నువ్వు ఎంఏ చదివావా లేదా?
చదివాను.
మరి చదివినప్పుడు దీని అర్థం ఏంటి?
నేను అడిగేదానికి చెప్పండి ఫస్ట్. నీ ఇంటెన్షన్ ఏంటి అంటున్నా.
కాదు, ఇది అక్కడ ఉన్న వాళ్ళందరూ వినండి అయ్యా, ఒక నిమిషం, నువ్వు సైలెంట్గా ఉండు.
నీ ఇంటెన్షన్ ఏంటి
అక్కడ ఉన్న వాళ్ళంతా వినండి అయ్యా, ఈయన ఏమన్నాడు?
మిస్టర్ రాజు? మిస్టర్ రాజు నీ ఇంటెన్షన్, మిస్టర్ రాజు నీ ఇంటెన్షన్,
నువ్వు బైబిల్ నుంచి రెఫరెన్స్ తీసి చదువు నేను చెప్తాను అన్నాడు. అన్నాడా లేదా? మళ్ళీ ఇప్పుడు మాట మారుస్తున్నాడు.
మిస్టర్ రాజు నీ మిస్టర్ రాజు నీ ఇంటెన్షన్ ఏంటి చెప్పండి.
కాదు, ఇప్పుడు నువ్వు చదువుకున్నావు, అక్కడ ఉన్న వాళ్ళందరికీ మంచి చెప్పాలి.
Mister Raju,
నువ్వేమన్నావు ఫస్ట్? ఏమండి మీరు ఒకసారి తీయండి చదవండి నేను చెప్తాను అన్నావు.
mister Stephen, mister Stephen,
మళ్ళీ మాట మారుస్తావే? నీ ఇంటెన్షన్ ఏంది?
mister Stephen, mister mister చెప్పు ఇప్పుడు.
ఆ, నా intention ఏందో నేను చెప్తాను, నువ్వు దీని అర్థం చెప్తే నా ఇంటెన్షన్ చెప్తా.
నువ్వు చెప్పు, ఇంటెన్షన్ ఏంటి చెప్పు ఇప్పుడు first. What is your intention
కాదు, నువ్వు MA చదివావా? ఎందుకు మాట? ఇప్పుడు నీతి నిజాయితీ అనేది మనకు ఉండాలి జీవితంలో, గుర్తుపెట్టుకో.
mister Stephen? నీ ఇంటెన్షన్ ఏంటి? నువ్వు ఏం చేద్దామని కులాల మధ్యలో చిచ్చు పెట్టాలి?
మాట మీద నిలబడే స్వభావం కలిగినోడు నిజమైన మనిషి నా దృష్టిలో. జంతువులకి మనుషులకి వయసు వస్తుంది.
ఎవరు నిజం?
తాడి చెట్టు కూడా వంద సంవత్సరాలు బతుకుద్ది, చింత చెట్టు రెండు వందల సంవత్సరాలు బతుకుద్ది.
నీ ఇంటెన్షన్ చెప్పబ్బా. నీ ఇంటెన్షన్
మనం బతుకుతున్నాం, దానికి దానికి గో- అయ్యి అయ్యి చల్లలేని మన చల్లలే, అట్లా బతకూడదయ్యా బాబు. నీతి నిజాయితీ.
అదే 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 అది కరెక్ట్.
నువ్వేమన్నావు? నువ్వు చూపించు పరమగీతం నుంచి అన్నావు. చదువు అయ్యా దీని అర్థం చెప్పి నేను ఎంబీఏ చదివాను అన్నావు.
సార్ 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 ఒక్క నిమిషం వినండి సార్.
నేను ఏమన్నా అన్నానా?
సార్ గారు ఒక్క నిమిషం అయ్యా, ఒక్క నిమిషం అనండి, ఒక్కసారి దయచేసి మీరు వినండి.
ఆ, ఆ, ఆ. దీని అర్థం చెప్పండి అంటున్నా నేనే.
మీరు
బాబు మీరు అక్కడ ఎంతమంది ఉన్నారు చెప్పండి?
మా పిల్లలు ఒక్క నిమిషం
మొత్తం ఎంతమంది ఉన్నారు చెప్పండి అక్కడ?
మేము ఇక్కడే ఉన్నాం
ఎంతమంది ఉన్నారు
సార్. మేము ఎంతమంది లేము సార్.
బాబు? మనం భారతీయులం, నీతి నిజాయితీగా మాట్లాడుకోవాలి, అవునా కాదా? మాట తప్పకూడదు, మడం తిప్పకూడదు.
కదా కరెక్ట్ మాట చెప్పారు సార్, నిజాయితీగా.
ఆ మీరందరూ భారతీయ. నేను ఒక నిమిషం, నువ్వు భారతీయుడివి, నేను భారతీయుని, అందరూ ఆంధ్ర వాళ్ళమే. నేను ఒక మాట చెప్తున్నా, దీని నువ్వు తెలంగాణనా?
అదే నేను తెలంగాణ.
ఓకే, తెలంగాణ, ఆంధ్ర వాళ్ళం, తెలుగు వాళ్ళం, అందరం కూడా తెలుగు వాళ్ళం. నీవు తాళవశం తినవు, నీ కుచుములు గెలల వల్ల ఏమంటే దీని అర్థం ఏంటి నాకు చెప్తే చాలు.
ఒక్క నిమిషం అన్నయ్య, నువ్వు చేసేది ఏం చెప్ప నీకు ఇటును
ఆ నేను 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 ఫోన్ పెట్టేస్తాను ఇంకా, ఎందుకంటే మీలాంటి మేధావులతో మాట్లాడే సత్తా నాకు లేదు. నేను ముందరే చెప్తాను, ఎందుకంటే మీకు వెనక ముందు తెలియకుండా మొత్తం మాకు తెలుసు, ఎంఏ చదివా పిహెచ్డీలు చేశారని చెప్పుకుంటే సవటల్లాగా, ఇదిగో సవటల్లాగా మాట్లాడకండి, వితండ వాదనలు చేయకండి.
నేను చూడు,
ఫస్ట్ దీని అర్థం చెప్పిన తర్వాత మీరు ఏది మాట్లాడినా నేను మాట్లాడతాను. చెప్పగలిగితే మీరు చెప్పండి, లేకపోతే ఫోన్ పెట్టేసేయండి, ఇబ్బంది లేదు.
ఆ అదే నేను నిన్ను అడిగేది.
మేము అదే చెప్తున్నాం, ఇలాంటి బూతు బైబిల్ తీసుకొచ్చి మా అన్ని సెక్స్ బైబిల్ తీసుకొచ్చి చండాలమైన వచనాలు తీసుకొచ్చి మా ఇళ్ళకి ఇచ్చారు.
ఇప్పుడు
మేము ఇవన్నీ బాబు దీంట్లో ఇన్- బాబు ఇన్నయ్యా ఒక నిమిషం అడిగాను నన్ను చెప్పు, నేను ఆ ఇంటెన్షన్ కూడా చెప్తే ఇందాక అడిగాడు తమ్ముడు.
ఎవరు
ఇలాంటి భూత వచనాలు అమ్మని, అక్కని, చెల్లెల్ని, కూతుర్ని, పిన్నమ్మని, పెద్దమ్మని, ఏ అమ్మని తెగకుండా బైబిల్లో వదిలారు. సళ్ళు పిసికించుకోవడం, నోట్లో మడ్డ పెట్టి చీకటం, సళ్ళు ఒత్తించుకున్నారు, సళ్ళు తాటిగెలలాగా ఉన్నాయి, సళ్ళు ద్రాక్ష గెలలాగా ఉన్నాయి, ఆ ఇలాంటి మాటలన్నీ ఉన్నాయి. మరి ఇలాంటి సెక్స్ పుస్తకం తీసుకొచ్చి మీ అమ్మకో మీ చెల్లికో ఇస్తే నువ్వు ఊరుకుంటావా చెప్పు, నువ్వు ఆలోచించు.
ఉన్నాయా ఉన్నాయా ఉన్నాయా
ఇప్పుడు నేను నేనున్నాను తమ్ముడు, సెక్స్ పుస్తకం తీసుకొచ్చి మీ అమ్మకో మీ చెల్లికో ఇస్తా ఒప్పుకుంటావా? మా ఇంటికి తీసుకొచ్చి ఇదే పుస్తకం ఇచ్చారు. మరి అమ్మని దెంగినట్టు, చెల్లి ఇగో అమ్మని దెంగినట్టు, చెల్లిని దెంగినట్టు, కూతురుని దెంగినట్టు, పెద్దమ్మని దెంగినట్టు ఇవన్నీ చూపిస్తా.
ఎవరిచ్చారు అన్నా? అన్నా ఒక
నేను నేను చూపిస్తా.
ప్రూఫ్ ఉందన్న.
ఆ! తీ ఆదికాండంది.
ఇప్పుడు నా ఆధార్ కార్డు ఉంది.
కాదు కాదు. నేను చూపి కూతురు దెంగినట్టు చూపిస్తాను తీ. ఆదికాండంది.
ఒక్క నిమిషం ఇచ్చిను,
ఆదికాండం పంతొమ్మిది ముప్పై ఆరు.
ఒక్క నిమిషం తమ్ముడు.
తమ్ముడు నువ్వు బైబిల్ తీయమ్మా.
నిజంగా నిజంగా భారతదేశంలో భారతీయుడు అయితే తిను
ఆదికాండం తమ్ముడు ఒక్క మాట, నేను నిన్నేమన్ను, నిన్నేమన్ను, నువ్వు నా హిందువు కాబట్టి నిన్నేమన్ను. ఆదికాండం పంతొమ్మిది ముప్పై ఆరు తీసి అక్కడున్న ఒక క్రైస్తవుని చదవమని చెప్పు.
హిందూ వాడేనా మరి? ఇతిను నాకు
నువ్వు అరవటానికి ఫోన్ చే నువ్వు అరవటానికి ఫోన్ చేసినవా, సబ్జెక్ట్ మాట్లాడతానికి ఫోన్ చేసినవా?
ఏ సబ్జెక్ట్ మాట్లాడాలన్నా నీలాంటి వాళ్ళ గురించి మేము తెలుసుకోవాలన్నా జ్ఞానాన్ని.
నేను అదే ఆది కాండం పంతొమ్మిది ముప్పై ఆరు తీసి చదవమని. నాకేమొద్దు తమ్ముడు, బైబిల్ ఉందన్నారు. ఆది కాండం పంతొమ్మిది ముప్పై ఆరు తీసి చదువు.
ఆ నీలాంటి మేధావులతోనే నేను సంభాషిస్తానని మీరు నేను చదివింది సెవెంత్ క్లాస్ అన్నా, నీలాంటి మేధా అగ్ర మేధావులతో మాట్లాడాలన్నా నేను.
ఇదే మాట మీ అమ్మతో పోయి చెప్పు. ఒక నిమిషం, ఒక నిమిషం. ఇదే మాట ఇదే మాట ఇదే మాట మీ అమ్మగారికి మీ నాన్నగారికి చదివి వినిపించిన తర్వాత నువ్వు నాకు నాకు నాతో మాట్లాడు. ఫస్ట్ తీసి చదువు అక్కడ ఏముందో.
తిను ఒక నిమిషం వినన్నా.
ఆది కాండం పంతొమ్మిది ముప్పై ఆరు తీ తమ్ముడు, బైబిల్ ఉంది కదా. నువ్వు వితండవాదం చేస్తున్నావు తప్పితే తీ చదవాలి. టక్కన అన్నది అన్న చెప్పాడు, అన్న మాట మీద నాకు గౌరవం ఉంది, తీ చదువు ఒక మాట, నేను సంతోషపడతాను తమ్ముడు బైబిల్ చదివాడని చెప్పి. ఆది కాండం పంతొమ్మిది ముప్పై ఆరు తీ తమ్ముడు. హలో హలో హలో
అన్నా
తమ్ముడు, ఆది కాండం పంతొమ్మిది ముప్పై ఆరుది తమ్ముడు ఉన్నమా?
ఆ లైవ్ లో ఉన్నానా?
ఆ తమ్ముడు ఆది కాండం పంతొమ్మిది ముప్పై ఆరుది
ఆది కాండం పంతొమ్మిది ముప్పై ఆరు.
పంతొమ్మిది పంతొమ్మిది అధ్యాయం ముప్పై ఆరు వచ్చింది. ఒక్కసారి తీసి చదువు తమ్ముడు. నేను మాట్లాడిన దాంట్లో తప్పు ఉంటే నీ ఎదురుగా నేను తుపాకీ ఇస్తా, నన్ను షూట్ చేసి.
ఆ చదువుతున్నా. ఏ ఎందుకన్నా అంత పెద్ద మాటలు, అంత పెద్ద మాటలు అనవసరం అన్నా.
నేనేం నీ మీద కేసు కూడా ఉండు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం తమ్ముడు, నన్ను చెప్పని.
అన్నా ఒక నిమిషం నా స్టీఫెన్ అన్నా,
నేను ఏదై నేను ఏదైనా మాట్లాడేటప్పుడు నిజాలు లేకుండా అబద్ధాలు మాట్లాడాను అనుకో, నాకు నేనే నాకు నేనే శిక్ష వేసుకుంటా
ఒక చిన్న మాట చెప్పనన్నా. మనం ఒక టీవీ ఒక టీవీ కేటీవీ కానీ ఎన్టీవీ కానీ టీవీ కానీ పెట్టినా
తమ్ముడు. అవన్నీ కాదులే కానీ ఫస్ట్ టైం వేస్ట్ లే కానీ తీసి చదువు అక్కడ ఏముందో.
ఒక చిన్న మాట చదువుతలే, మా వాడు చదువుతులే కానీ
ఆ చదువు, పెద్దగా చదవమని చెప్పు, పెద్దగా చదవమని చెప్పు. ఎంఏ చదివిన వద్దు, ఆ ఎంఏ చదివిన అతనికి అతనికి ఏమీ రాదు, అతను ఒక వేస్ట్ గాడు, పక్కన పడేసి అతన్ని ఇంక వేరే వాళ్ళని చదవమని చెప్పు.
ఒక్క నిమిషం ఆ చిన్న నిమిషాలు నా నేను కేవలం ఏంటంటే హలో
ఆ, ఉం. తమ్ముడు చదవం, ఫస్ట్ చదవమని చెప్పు. మన తర్వాత ఎన్ని వద్దు, తర్వాత సొల్లొద్దు మనకి. ఫస్ట్ చదివిన తర్వాత నువ్వు హలో అను, నేను సైలెంట్గా ఉంటా అప్పుడు దాకా.
నేను ఒక్క నిమిషం ఇట్లా ఇట్లా డాడీ ఇట్లా డాడీ
తమ్ముడు చదువు అమ్మ, నేను సైలెంట్గా ఉంటాను, చదువు. నువ్వు నువ్వు చదివిన తర్వాత నేను మాట్లాడతాను.
చెప్పు. మనం ప్రతి తెలుసుకోవాలరా, తప్పే ఉందిరా అన్నా.
అన్నా త- తమ్ముడు తమ్ముడు తీసి చదువు అమ్మ, చదువు అమ్మ, చదువు చదువు.
మనం తెలుసుకోవాలా ప్రతిది కూడా, కొన్ని కూడా తెలుసుకోవడానికి ట్రై చేయాలా.
అంతే అంతే త- ప్రతివాడు నిత్య విద్యార్థి తమ్ముడు, ప్రతివాడు కూడా అన్ని రోజు నేర్చుకోవాల్సిందే.
ఈ విధముగా
ఆ రైట్, సూపర్. ఆ
లోతు కూతురు
ఉమ్,
తండ్రి
ఉమ్, ఉమ్,
గర్భవతి అయిను.
అబ్బా! స్తోత్రం. దేవుడికి స్తోత్రం.
అదేనా?
ఆ! దేవుడికి స్తోత్రం. ఏంటి తమ్ముడు దాని అర్థం?
అది నువ్వు చెప్పాలా కదా, నేను మీలాంటి మేధావులు పరామర్శించాలి కదా, మనకి తెలియదు కదా.
అన్న అన్న తమ్ముడు నువ్వు అడిగావు నిజంగా తెలుగు చదవటం కూడా నీకు రావట్లేదు. నువ్వు పెద్దగా చదువుకోలేదు. నాకు అర్థమైంది. నేను చదువుతా నేను.
ఆ, ఆ.
అలాగు లోతు యొక్క ఇద్దరు కుమార్తెలు తన తండ్రి వలన గర్భవతులైతిరి.
లైవ్ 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 ఒక్క నిమిషం లైవ్లో ఉన్నానా? ఒక్క నిమిషం.
ఆ!
ఆహా.
ఆ! చదవనా?
ఆ చెప్పు, చదవనా?
అలాగ లోతు యొక్క ఇద్దరు కుమార్తెలు తన తండ్రి వలన గర్భవతులైతిరి. ఈ ఇద్దరు కుమార్తెలు ఎవరి వలన గర్భవతులయ్యారు?
అదే తండ్రి వల్ల.
స్తోత్రం. ఓకేనా?
అంతేనా? అంతేనా?
మరి తండ్రి కడుపు చేయటం ఏంది తమ్ముడు? సొంత తండ్రి పిల్లల కడుపు చేయటం ఏంది? ఇది పరిశుద్ధ గ్రంథంలో రాయటం ఏంది? ఇదే మాట మీ అమ్మ, మీ నాన్న, మీ చెల్లి ఒక నిమిషం నన్ను
గోపి గారు, ఇది గోపి గారు పాస్టర్ పి- పీటర్ గారు వచ్చారండి. పీటర్ గారు ప్రైజ్ అండి.
అయ్యా అయ్యా
సార్
అయ్యగారు నమస్కారం. అయ్యగారు
పాస్టర్ గారు, నేను ఒకప్పుడు పాస్టర్ గా ఉండి బయటకు వచ్చానండి.
అయ్యగారు
బైబిల్లో ఉన్న బూతులు మొత్తం కూడా తమ్ముళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేశాను.
అయ్యగారు అయ్యగారు అయ్యగారు
ఆ ఇతను ఒక ఎంఏ చదివాను అన్నాడు. నేను ఒక నేను బైబిల్లో ఒక వచనం చదివితే అతను చెప్పలేకపోయాడు.
అయ్యో
వీళ్ళంతా కూడా పాపం ఆ వీళ్ళంతా కూడా పాపం చదువు సంధ్య లేని వాళ్ళండి, అమాయకులండి.
అది మా మా అల్లుళ్ళే అండి. హలో,
వీళ్ళని మతం మార్చారు పాస్టర్లు మాయ మాటలు చెప్పి. ఇప్పుడు
అయ్యగారు
అదేలే అదేలే.
ఆ నేనేం చెప్పానంటే పాస్టర్ గారు, బైబుల్లో అన్ని సెక్స్ మాటలు ఉన్నాయి, బూతు మాటలు ఉన్నాయి. అమ్మని, అక్కని, చెల్లెల్ని, కూతురుని దెంగినట్టు సళ్ళు పిసికించుకోవటం, నోట్లు అంగం పెట్టి మడ్డ పెట్టి చీకటం ఇవన్నీ చూపించాను. ఈ పదాలన్నీ ఉన్నాయి. పాపం వాళ్ళకి అవన్నీ తెలియదండి.
అయ్యగారు
నేను ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే వాళ్ళకి చదువుకోవడం కూడా రావట్లేదు పాపం. వాళ్ళు ఏమంటారు, వాళ్ళు ఆ క్రిస్టియన్ మతాన్ని వైపు వాళ్ళు ఆకర్షితులయ్యారట, ఎందుకు అయ్యారో తెలియదు మనకి.
అయ్యో అయ్యో
ఆ ఇప్పుడు నేను నేను ఇప్పుడు ఒక వచనం చదివాను, అలాగ లోతు యొక్క ఇద్దరు కుమార్తెలు తండ్రులు గర్భవతులు. పాస్టర్ గారు, ఈ వచనం ఉందా లేదా బైబిల్లో?
ఉందండి ఉందండి, ఆదికాండంలో ఉంటుంది సార్.
అంటే ఏంటి ఆ ఏంటి సార్ దాని అర్థం ఏంటండి?
ఏముందండి, ఇద్దరు కూతుర్లు తండ్రి మీద ఎక్కి కడుపు చేయించుకున్నారు.
ఆ బాబు ఉన్నారా లైన్ లో? తమ్ముడు
సార్, అయ్యా స్టీఫెన్ పాల్ గారు,
ఉమ్.
అయ్యగారు
అయితే మనం మీరు అయ్యగారండి ఒకప్పుడు
చెప్పండి. అవునండి అయ్యగారండి.
ఏ ఏరియా సువార్త చేశారండి?
నేను కూకట్పల్లిలో సువార్త చేశానండి, హైదరాబాద్ కూకట్పల్లి.
అవునా? ఇప్పుడు ఫస్ట్ లో మీరు బైబుల్ పట్టుకునేటప్పుడు మీకు ఈ విషయాలన్నీ తెలియలేదండి?
ఎవ నీకు తెలుసా తమ్ముడు?
తెలియదు కదండి, నీ నీకు తెలిసిందా? నీకు తెలియదు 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 కదా.
నీకు తెలిసిందా? నువ్వు వేరే వాళ్ళ దగ్గర వెళ్ళావు, నీకు తెలుసా చెప్పు. ఎందుకు తమ్ముడు
ఒక నిమిషం అన్నా,
కాదండి
పొద్దున్నే జోకులు వేస్తావు, మధ్యాహ్నం రెండు అయింది, ఇప్పుడు జోకులు వేస్తావు ఎందుకు?
వచ్చి
అయ్యగారు అసలు అసలు అయ్యగారు ఇప్పుడు ఇప్పుడు మాట్లాడారు, ఆయన పేరు ఏం పేరు అయ్యగారు?
ఏమో తెలీదు.
నా నా అసలు నేను ఎందుకు మారాను సాక్ష్యం చెప్పమంటావా?
అయ్యా అయ్యా సాక్ష్యం చెప్పు అయ్యా అయ్యా చెప్పండి అయ్యా, అద్భుతమైన సాక్ష్యం.
చెప్పన్నా, వినాలి కదా.
సాక్ష్యం చెప్పమంటావా బాబు?
అయ్యా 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 చెప్పండి అయ్యా.
చెప్పండి అయ్యా, చెప్పండి అయ్యగారు.
అయ్యగారు అయ్యగారు నా నా పేరు యాక్చువల్గా ఆశీష్ విద్యార్థి అండి నా పేరు.
ఆహా, విగ్రహారాధన చేశారా?
అయితే నేను ఒకప్పుడు భయంకరమైన విగ్రహారాధన చేసేవాడిని, భయంకరమైన తాగుబోతుని, తిరుగుబోతుని, డ్రగ్స్ ఎడిక్ట్ని, దగుల్బాజీ, పుండాకోరు, క్రుక్కుడు, ఇంకా మీకు ఏమేమి కావాలో అవన్నీ అవ అవలక్షణాలన్నీ నాలో ఉన్నాయండి.
ఉమ్, ఉమ్.
అంత ఘోరంగా ఉండేవాడిని అయ్యగారు.
ఆ, తమ్ముడు స్పీకర్ ఆన్ చేయమ్మా, అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా సాక్ష్యం వింటారు.
అయితే నాకు ఒక ముఖ్య
ఆ, పెట్టండి అన్నా.
అయ్యా, పెట్టయ్యా.
హ్మ్.
అయ్యా అయితే ఒకరోజు నా నాకున్న వ్యసనం ఏంటంటే, ముఖ్యమైన వ్యసనం ఏంటంటే వ్యభిచారం చేయటం.
అదే మీరండి?
బాగా వ్యభిచారం చేసేవాడిని నేనే నేనే బాగా వ్యభిచారం చేసేవాడిని. కనిపించిన అమ్మాయికి డబ్బులు ఇచ్చి గానో మాయ మాటలు చెప్పో ఏదో రకంగా లొంగ తీసుకొని బాగా వ్యభిచారం చేస్తూ ఉండేవాడిని అయ్యగారు.
ఆ, ఆ, అవును.
అయితే ఒకరోజు మే మేము తాడేపల్లిగూడెంలో ఉండేవాళ్ళం. అక్కడ కిరణ్ పాల్ చర్చ్ ఉంది కదా, కిరణ్ పాల్ చర్చ్ అని ఉంది ఒకడు, కిరణ్ పాల్ అని ఒకడు ఉంటాడు పాస్టర్ గారు, తెలుసా ఎవరికన్నా?
ఆ, ఆ. ఎ- ఎక్కడది?
తాడేపల్లిగూడెం.
తాడేపల్లి కూడా ఉంటే ఆంధ్రాకండి?
అవునండి, ఆంధ్రానే. అప్పుడు మేము ఆంధ్రాలో ఉండేవాళ్ళం.
అవునా?
నేను పాస్టర్ కాకముందు ఆంధ్రాలో తాడేపల్లిగూడెంలో ఉండేవాడిని. అక్కడ కిరణ్ పాల్ చర్చి ఉండేది. ఆ చర్చి పక్కన లంజల కొంపలు ఉండేవి, పెద్ద పెద్ద లంజల కొంపలు ఉండేవి అక్కడ. మొత్తం పెద్దాపురం అవన్నీ వేసులు అనమాట, అంతా లంజలు ఉండేవాళ్ళు.
అదే అదే.
అయితే నేను ఆ లంజల కొంపలకి వెళ్తూ ఉండేవాడిని. సాయంత్రం ఎనిమిది కాగానే బాగా తాగేసి, పంది మాంసం అంటే నాకు బాగా ఇష్టం, బాగా పంది మాంసం తినేసి వెళ్ళేసేసి ఒక బురద పందిలాగా అక్కడ ఉన్న ఆడవాళ్ళు దేని మీద కనపడితే దాని మీద బాగా దెంగేవాడిని అయ్యగారు.
ఆ.
ఈ రోజు పని ఇంక ఇదే నాది, బాగా వ్యభిచారం చేస్తూ ఉండేవాడిని, దెంగి దెంగి పెట్టేవాడిని. అసలు కొంతమంది అయితే ఆ వ్యభిచారం నిర్వ నిర్వహించే ఆమె పేరు మరియమ్మ అనమాట. ఆ మరియమ్మ దగ్గరికి వచ్చి ఆడ మరి ఆ వ్యభిచార కొంపలు నిర్వహించేది ఉంటుంది కదా, లంజల కొంపలు నిర్వహించే హెడ్ ఉంటుంది ఒక ఆమె, ఆమె పేరు మరియమ్మ.
అయ్యో మరి ఎక్కడ ఆ ఊర్లోనా? తాడేపల్లి గూడెంలా?
తాడేపల్లిగూడెంలో. ఇప్పుడు కూడా మీరు మరియమ్మ లంజల కొంపలు అంటే ఎవరైనా తీసుకెళ్ళిపోతారు. రిక్షా ఎక్కగానే మరియమ్మ లంజల కొంపలు అంటే తీసుకెళ్ళిపోతారు, డైరెక్ట్గా తీసుకెళ్ళిపోతారు, ఇంకెక్కడికి తీసుకెళ్ళరు, తీసుకెళ్ళిపోతారు.
ఏది తాడేపల్లి గూడెంలో అండి?
అవునండి అవునండి, తాడేపల్లిగూడెంలోనే.
అవునండి.
అయితే అయితే వినండి, మధ్యలో డిస్టర్బ్ చేయమాకండి. అయితే ఒకరోజు ఏం చేశానంటే, నేను బాగా మందు తాగి పంది మాంసం తిని ఆ లంచ్ మరియమ్మ లంజల కొంపలకి వెళ్ళాను అనమాట.
మాట్లాడు.
వెళ్ళి ఒక ఒక దాన్ని బాగా వేస్తున్నాను. వేస్తుంటే పోలీస్ వ్యాను కుయ్యి అని శబ్దం వినపడింది. వినపడంగానే ఇంకా నాతో పాటు మిగతా విటులు వాళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళందరూ పారిపోతున్నారు. ఎక్కడ వాళ్ళు అక్కడ పారిపోతుంటే నేను కూడా గబగబ గబగబా.
అయ్యా విటులు అంటే వ్యభిచారం చేసేవాళ్ళేనా?
అవునండి, వ్యభిచారం చేసే లంజా కొడుకులండి వాళ్ళు.
విటులు అంటే మాకు అర్థంగా చదువుకోలేదయ్యా మేము మూడో క్లాసు.
అదే అండి, ఆ వ్యభిచారం చేసే మగవాళ్ళని విటులు అంటారు.
హ్మ్. హ్మ్.
వ్యభిచారం మగవాళ్ళందరూ ఏం చేశారు, ఇంకా ప్యాంట్లు డ్రాయర్లు చెప్పులు పట్టుకొని పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయారండి అందరూ. అయితే నేను కూడా అది పోలీసులు వస్తున్నారు పోలీసులు వస్తున్నారని అని చెప్తుంటే ఇంకా అందరు నేను కూడా ఏం చేశానంటే గవ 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 పూకులోంచి మటన్ బయట తీస్తే అది రావట్లేదు, అది ఇరుక్కుపోయింది.
అయ్యయ్యయ్యయ్యో!
అదేలే అదేలే అదేలే. అంటే ఇయే నేర్చుకోరండి మన భగవద్గీతలు కూడా ఇయే నేర్పారా మనకి?
ఇరుక్కుపోయి అయ్యా అయ్యా చెప్పేది వినయ్యా, నా సాక్షి వినయ్యా, నేను ఎందుకు మారాను వినయ్యా.
బాబు సాక్ష్యమేనయ్యా జరిగిందయ్యా. ఆయన క్రైస్తవుడుగా మారక ముందు సాక్ష్యమేనయ్యా.
అదే ఆహా, ఒక్క నిమిషం అయ్యా,
అయ్యా నేను క్రైస్తవుడికి మారక ముందు, అయ్యా
అయ్యా
అయ్యా ఒక్క నిమిషం.
క్రైస్తవుడు మారక ముందు క్రైస్తవుడిగా మారక ముందు చెప్తుంటే వినవయ్యా.
క్రైస్తవుడుగా మార బాబు క్రైస్తవ
నేను ఇప్పుడు క్రైస్తవుడిగా మారాను, నేను అలాంటి లక్షణాలన్నీ ఇప్పుడు అలాంటి అలవాట్లన్నీ మానిపోయి మారాను, నేను మారిపోయాను. నా మాట వినరా, మారు మనసు పొందాను, నా మాట వినవా నువ్వు? ఏమయ్యా చెప్తూ
ఏ నేను వింటానికే కదన్నా.
ఇను మరి అయితే అయితే నేను నా మడ్డ తీయంగానే పూకులో నుంచి రావట్లేదండి అయ్యగారు.
అయ్యయ్యయ్యో!
వింటున్నారా గోపి గారు?
అదేలే
వింటున్నా వింటున్నామండి.
రావట్లేదు అయ్యగారు.
ఆ!
అయితే నేను ఇంక అంతలో పోలీసులు వస్తున్నారు పోలీసులు వస్తున్నారు ఎంత లైన్ రావట్లేదండి. ఆమె కూడా నన్ను పట్టుకొని గట్టిగా తోస్తుంది ఆ లంజ, తోస్తుంటే కూడా రావట్లేదు. రాకపోతే మధ్యలో ఇరుక్కుపోయింది. ఇరుక్కుపోతే నేను ఏంది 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 ఇట్లా ఇరుక్కుపోయింది అంటే అంతలోకి అక్కడున్న ఒక రూ అదే రూమ్లో మంచం కింద నుంచి ఒక పాస్టర్ బయటకు వచ్చాడు.
హ్మ్. ఆహా!
నేను చూసి ఆశ్చర్యపోయా, ఏందండి పాస్టర్ గారు అంటే, ఆ నువ్వు రావడానికి ముందు నేనే ఈ గదిలో దీన్ని వేసుకున్నాను అని చూస్తే పాస్టర్ తెల్లది వేసుకున్నాడు కదా ఇట్లాగా, ఆ తెల్లదాని ముందు ఆడి మడ్డుండే ప్లేస్లో మొత్తం బ్లడ్ ఉంది.
ఆ!
ఏంటంటే అంటే నాది కూడా లోపల ఇరుక్కు నాది కూడా లోపల ఇరుక్కుపోయింది, ఇదిగో ఇది ఈ కొబ్బరి నూనెతో నేను ప్రభువుకు ప్రార్థన చేశానని చెప్పి కొబ్బరి నూనె తీసుకొచ్చి నా మడ్డ దాని పూకు మీద పోయంగానే నా మడ్డ బయటకు వచ్చేసిందండి.
అయ్యయ్యో! స్తోత్రం. స్తోత్రం. దేవుడికి స్తోత్రం. సూపరండి. సూపర్.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా హల్లెలూయా.
అదేలే అదేలే.
ఆ! ఆ!
అంటే మీరు చెప్పేది ఎట్టుందంటే, హలో
అయితే అయ్యా అయ్యా ఇనయ్య అయిపోలేదు అయ్యా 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 ఇనయ్య మొత్తం అయిపోలేదు అయ్యా, ఇంకా
బాబు ఇన్ని సాక్ష్యం
హలో
ఉందయ్యా.
సైలెంట్‌గా ఉండండి బాబు.
హలో అన్నా, నీ పూర్తిగా
అయి అయ్యా ఇనయ్యా
సైలెంట్‌గా ఉండండి.
భారతీయుడు అయితే
మీరు చెప్పండి అయ్యగారు.
అయ్యా ఇనయ్యా ఇనయ్యా
మీరు చెప్పండి అయ్యగారు. వాళ్ళు సాతాన్లు
ఒక్క నిమిషం
అయ్యారు.
అడ్డుపడుతుంటారు.
అయితే
సాతాన్లు అడ్డుపడుతుంటారు.
మీరు ఇప్పుడు దాకా చెప్పేది, మీరు ఇప్పుడు దాకా అన్నా, చెప్పేది
అయితే చూ అయితే సాతానా పారిపో, సాతానా పారిపో పారిపో, యేసు నామములో నిన్ను శపిస్తున్నాను, సాతానా పారిపో.
ఒక్క నిమిషం అన్నా, అన్నా
స్తోత్రం.
అయితే
ఒక్క నిమిషం
స్తోత్రం.
లేదు అయితే అయితే లేదు గోపి గారు, ఏమైందంటే నేను చూసుకుంటే నా మడ్డ దాని పూకులో ఇరుక్కుపోయిందండి.
ఆ!
ఇరుక్కుపోయి నాకు కూడా అదంతా అక్కడంతా ఖాళీ ప్లేస్ అయిపోయి బ్లీడింగ్ అవుతూ ఉంది. ఇప్పుడు పాస్టర్ గారు నాకు నాకు కొబ్బరి నూనె ఇచ్చిన పాస్టర్ గారు నాకు చూసారా, ఆయన మడ్డ కూడా లోపల ఇరుక్కుపోయింది, నా మడ్డ కూడా లోపల ఇరుక్కుపోయింది.
అయ్యయ్యయ్యో!
గట్టిగా లాగేలోకి ఆ కొబ్బరి నూనె పోసేలోకి మొత్తం తెగిపోయింది సార్. అప్పుడు నేను ప్రభువా నువ్వు నిజంగా ఉంటా, నువ్వు దావీదు పుత్రుడు అయితే కనుక, నువ్వు యేసు నువ్వు ఏ యేసులో నీకు పరిశుద్ధుడు అయితే కనుక, నీలో రక్తం పరిశుద్ధమైన రక్తం అయితే నేను యేసు నామంలో నేను ప్రార్థిస్తున్నాను ప్రభువా, హల్లెలూయా స్తోత్రం, దేవునికి స్తోత్రం, హల్లెలూయా అనుకుంటా ప్రార్థన చేశానండి.
అయ్యయ్యయ్యో! ఆ! హ్మ్. హ్మ్. ఆ!
ప్రార్థన చేయంగానే అంతలోకి పాస్టర్ వచ్చి ఆ లంజ గుద్ద మీద ఒక్క తన్ను తన్నాడు సార్.
అబ్బా!
తన్నంగానే పూకులోంచి పది మడ్డల కింద పడింది సార్, పది మడ్డల కింద పడింది పూకులోంచి.
స్తోత్రం. ఆ!
ఎమ్మడి పాస్టర్ ఆడి మడ్డ ఆడి పెట్టుకున్నాడు, పెట్టుకుని కొబ్బరి నూనె పోసుకోగానే వాడికి అతుక్కుంది.
అయ్యయ్యయ్యయ్యయ్యయ్యయ్యయ్యో! హ్మ్.
అయిపోయిందా?
నాది నేను నాది నే నాది నేను పెట్టుకోగానే నాది అతుక్కుపోయిందండి.
హలో అన్నా,
పోయి
ఆ!
అన్నా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, హలో అన్నా, అన్నా,
పోగానే అబ్బా దేవ క్రై అయ్యా ప్రభువా నువ్వు నిజమైన దేవుడు అయ్యా, నా మడ్డను నాకు అతికిచ్చావు, నువ్వు నిజమైన సత్యంగా దేవుడివి,
ఒక్క నిమిషమేగా,
హ్మ్.
జీవంగల దేవుడివి, నువ్వు నజరేయుడివి, నువ్వు
ఒక్క నిమిషం
నజరేయుడు స్తోత్రం.
నజరేయుడివి, నువ్వు దావీదు తనయుడివి, స్తోత్రం స్తోత్రం హల్లెలూయా, యేసు రక్తమే జయము.
స్తోత్రం. హల్లెలూయా! హల్లెలూయా! ఆమేన్. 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 ఆమేన్.
అన్నా ఒక్క నిమిషం
ఇదయ్యా ఇదయ్యా నా
ఆమేన్.
అన్నా, హలో
ఇదయ్యా నాది ఆమేన్, ఇదయ్యా నా నా సాక్ష్యం,
ఆ! ఇప్పుడు మాట్లాడు తమ్ముడు. ఆమేన్.
ఒక్క నిమిషం, హలో
ఇదయ్యా
ఆమేన్.
హలో హలో
ఆమేన్.
నా సాక్ష్యం ఇదయ్యా.
ఆమేన్.
దేవునికి స్తోత్రం అయ్యా.
హలో
అయ్యా అప్పటి నుంచి నేను ఆశీష్ విద్యార్థిని కాస్త నా పేరుని ఏ నా పేరుని పీటర్గా మార్చుకున్నానయ్యా.
హల్లెలూయా! హల్లెలూయా!
పరలోక తాళాలు నా దగ్గరే ఉంటాయా, డూప్లికేట్ నా దగ్గర ఉంటాయి, ఒరిజినల్ పైన పేతురు దగ్గర ఉంటాయ్యా. పరలోకంలో ఉన్న తాళాలు నా దగ్గరే ఉంటాయ్యా.
అయిపోయిందా? అయిపోయిందా మీది? మీది అయిపోయిందా?
అయిపోలేదా, ఇంకో లాస్ట్లో ఒక్క పంచిందయ్యా, పంచింది ఒకటే ఒకటి.
ఏం పక్షి పక్షి చేయడానికి కాదు అన్నా.
ఇంతకీ ఇప్పుడు నేను దెంగింది ఎవరినంటే అయ్యా, అయ్యా నేను దెంగింది ఎవరినని పాస్టర్ గారిని అడిగాను బయటకు వచ్చి, అయ్యా నేను ఇంత మడ్డ అయ్యా ఇనయ్యా నా మడ్డ ఇంత గట్టిగా టైట్గా ఇరుక్కుపోయింది, ఆ పూక ఎవరిదయ్యా అని అడిగితే మేరీ ఇదే అని చెప్పాడు పాస్టర్.
అన్నా హలో హలో, ఈ భారతీయుడు అనే మాట్లాడే కాదు.
పాస్టర్ మేరీ
అయ్యా!
హలో
అది, అందుకని అంత టైట్గా ఉంది అది వర్జిన్ అని.
కన్యమేరి, కన్యమేరి ఇది.
భారతీయుడు
కన్యమేరి.
కన్యమేరి, కన్యమేరి పూకు, ఆ
భారతీయుడు భారతీయుడని
ఆ స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
కన్యమేరి పూకు అయ్యా.
హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం అయ్యా అది.
భారతీయుడని
స్తోత్రం.
హల్లెలూయా, స్తోత్రం అయ్యా, స్తోత్రం అయ్యా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
దేవునికి స్తోత్రం, మహిమ కలుగుగాక. హల్లెలూయా. యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయము, యేసు రక్తమే జయము.
జయం యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం.
యేసు నామములో నేను ప్రార్థిస్తున్నానయ్యా.
యేసు నామమున ఇలాంటి
మీరు
ఇరుక్కుపోయిన నా మడ్డని బయటికి తీసుకొచ్చిన, ఇరుక్కుపోయిన నా మడ్డని బయటకు తీసుకొచ్చిన జీవం గల
పారిపోవాలి.
అయిపోయిందా సార్? అయిపోయిందా సారు?
దేవుడయ్యా. జీవం గల దేవుడు ఎవరయ్యా అంటే నా
యేసయ్య,
సార్ అయిపోయిందండి సార్.
పరిశుద్ధుడైన యేసు మాత్రమే. నా మడ్డని, నా మడ్డతో పాటు మేరీ పూకులో ఇరుక్కుపోయిన పది బండలను కూడా బయటకు తీసుకొచ్చాడంటే అది
యేసు నామమున
ఆ, అయిపోయింది, దానికి అన్నా దానికి
కేవలం నజరేయుడైన యేసుకే. ఆ నామానికి యేసు నామంతో,
యేసు రక్తము జయము,
వచ్చింది, దానికి వచ్చింది. హలో
యేసు నామమే రక్తమే జయము, యేసు నామం పరిశుద్ధము.
యేసు నామమున జయము, యేసు రక్తమున జయము.
ఆ
ఆ ఆ, చెప్పయ్యా.
అన్నా అన్నా
ఇదండి,
ఆ.
అన్నా అన్నా.
ఇదండి నా సాక్ష్యం, ఇదండి.